Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
రజాతి రామచంద్ర మహారాజుకి జై. శారద దేవి అనచును శారద దేవి అనచును భారతి లోకైక మాత పతి కోడలు మా.
ఓ ఆర్ ఆ
శారద దేవి అనచును భారతి లోకైక మాత పతి కోడలు మా. సార్యకు నిను దలంచెద మది భారతే. ఆ
ఓ ఆర్ ఆ
అమ్మా సరస్వతి ఆధారించవే మమ్మో అమ్మా సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మ సరస్వతి.
ఆధారించవే మమ్ము అమ్మా సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మ సరస్వతి.
శరణు చేసేదా నీకో కరుణించువో మాయమ్మ అమ్మా సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మ సరస్వతి.
నీ పాదములకు నేను
నీ పాదములకు నేను
దండమర్పించల జనని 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 నీ పాదములకు నేను
ఖండితములు బలుకాబోకు కరుణించువో మాయమ్మ అమ్మ సరస్వతి.
ఆదరించవే మమ్ము అమ్మ సరస్వతి.
దశ చతుర విద్యాలకు
దశ
దండి తొరుసానివమ్మ దశ చతుర విద్యాలకు
దండి తుఫానివమ్మ దశ చతుర విద్యాలకు
దండి దొరుసానివమ్మ దశ చతుర విద్యాలకు
దండి తుఫానివమ్మ దశ చతుర విద్యాల
దండి దొరుసానివమ్మ అమ్మా. ఇప్పుడు భక్త పుండరీక ఇది మూడో భాగం. కోడలుకు మామకు అత్తకు వాదము జరుగుతున్నది. గజ్జల రాజేశ్వర్ బృందం శ్రీనివాసు, లచ్చన్న, శంకరి, పరమేశ్వర్, చిన్న రాజేశ్వర్, రాఘవులు, గడ్డము సాయన్న, యాదమ్మ, శకుంతల. ప్రాణనాయక ప్రాణనాయక వినుమిని పలకులకు చాలా సంతోషమాయను జనని జనకులు ఇరువురుగు. ప్రాణనాయక ప్రాణనాయక విను నీదు పలకులకును చాలా సంతోషమాయ సనని జనకులు ఇరువురు నా యజ్ఞలో వదిలి మా యొక్క వాంఛ తీరు గొప్ప సుఖము.
దేవా
మామయ్య అత్తాయిలా, మేము చెప్పిన
ఏమిటమ్మా?
కోడలా,
ప్రకారముగా మీరు పనులు చేయాలి. నేను చెప్పిన విధము మీరు మెదలవలయను.
ఓహో, నీవు చెప్పిన పనులు మేము చేయలేనా?
ఏమి తల్లి, ఏమనుచున్నావు?
ఏమిటి తల్లి నీవు ఏమి పలుకులు పలుకుతున్నావు?
నిజమా? ఇంటిలో పను ఏమి ఎంటకుండి మీరు వృద్ధులారా,
ఇంటిలో పని ఏమి ఎంటకుండుగా మీరు వృద్ధులారా,
జగ ఇంటిలో పనులేమి ఎంటకుండి మీరు వృద్ధులారా,
ఇంటిలో పని ఏమి ఎంటకుండుగా మీరు
మీరుంటిగా ఈ చోట నుండరే మనందో వృద్ధులారా,
మీరు ఇంటిగా ఉంటారే మనందు వృద్ధులారా,
మీరు ఒంటిగా ఈ చోట నుంటారే మనందో వృద్ధులారా.
మీరు ఒంటిగా చోటనుంటారే మనందు వృద్ధులారా,
అమ్మా అమ్మా
మీరు ఒంటిగా చోటనుంటారే మనందు వృద్ధులారా.
ఏ మహిళ సచ్చకి అత్తాయిలా, నేను చెప్పిన పనులైనా ఇప్పుడు మీరు చేయవలేను.
ఏమి తల్లి? అమ్మా ఆ విధమంటున్నావు తల్లి?
నిజము.
ఏమందునో తల్లి, ఏమి దోచదు నాకు బాలికా మాణి.
నీవు ఏమందువో నాకు బాలిక
ఏ ఏమందునో తల్లి, ఏమి దోచదు నాకు బాలికా మాణి.
ఏ ఏమందువో తల్లి
నీవు నా మీద దయలుంచు నన్ను మన్నించు మీ బాలికామణి.
నీవు నా మీద దయలుంచి మరి కోపపడనేలా
నీవు మా మీద ఈ వేళ మరి కోపపడనేలా బాలికామణి.
నీవు మా మీద ఈ వేళ మరి కోపపడనేలా బాలికామణి.
అమ్మా మైనా
అమ్మా ఏమంటున్నావు అత్తాయిలా?
అమ్మా, ఈనాడైనా నీవు కోపద దివసన మనసురాలవయ్యి అఘోరమైన కష్టం పెడుతున్నావు తల్లి. ఇది నీకు భవ్యమా? ఇది నీకు న్యాయమా తల్లి?
ఎన్నడు అనరాని అన ఎన్నడు అనలేవు.
మాటలైనా అవును
ఈనాడు నీవైనా మాకు పనులు చెప్పుతున్నావు.
అవును తల్లి,
అమ్మా నీకు ఇది ధర్మం అని చెప్పంటున్నావా?
అవును తల్లి.
ఇక కూర్చుండి వేలకు కూడు మెక్కుదోనుంటే వృద్ధులారా,
ఏ కూర్చుండే వేళకు కూడు మెక్కుతుండే వృద్ధులారా,
ఇక కూర్చుండి వేలకు కూడు మెక్కుతునుంటే వృద్ధులారా,
ఏ కూర్చుండే వేళకు కూడు మెక్కుతుండే వృద్ధులారా,
నేను వచ్చు ధరనుగాను వచ్చి తీయిందక వృద్ధులారా.
నేను ఓర్చుదరనుగాను ఓర్చి నిందక వృద్ధులారా.
అమ్మా తాయిలా చూడు, ఇన్నాళ్ళు నేను ఓర్చుకున్నా, మీరు చేసినా చెయ్యకున్నా నేను ఒప్పుకున్నాను.
ఏమన్నావు తల్లి? అవును.
కానీ అమ్మా అత్తాయిలా నా మాట విను, మీరు చెప్పిన పనులు చేసినా మంచిగున్నది. ఎందుకనగా కూర్చుండి తింటే మనకు అన్నం కడుపులకు ఎలాస్తున్నదమ్మా. నేను చెప్పిన పనులు చేయండి.
ఆ విధమంటారు తల్లి.
ఆ వృద్ధులమంటున్నావు.
సరే స్వామి, స్వామి, నీ యొక్క పుత్రిక మన యొక్క కోడలైన మన యొక్క జగాబాయి ఏమనుతున్నా వింటావా స్వామి?
చలియా, మన యొక్క కోడలైన మనకు ఇప్పుడు పనులు చెప్తున్నదా?
అవునవును.
సర్వేశ్వర ఏమనలా చెలిమని.
ఈవేళ నీ బిడ్డ ఇట్లు బలుకుట మేలా ప్రాణనాదా,
ప్రాణనాదా
ఏగా ఈవేళ నీ బిడ్డ ఇట్లు బలుకుట మేలా ప్రాణనాదా,
ఇట్లు బగగా నేలా ప్రాణనాదా,
దీనికెవ్వరు బోధించి ఇటు పంపి ఉండిరో ప్రాణనాదా,
దీనికెవరు బోధించి ఇటు పంపియుండిరో
దీనికెవ్వరు బోధించి ఇటు పంపి ఉండిరో ప్రాణనాదా.
దీనికెవరు బోధించి ఇటు పంపియుండిరో ప్రాణనాదా.
నాదా మనోనా నాథ ప్రాణేశ్వర, ఈనాడైనా మన యొక్క కోడలైన కన్న బిడ్డ భక్తుగా చూసుకున్నాము ఇన్నాళ్ళవడే.
చెలిమని,
ఇప్పుడైనా మనకైనా అఘోరమైన కష్టములు పెట్టుచు మన చాలా బాధలు పెట్టుచు మన యొక్క కోడలైనా ఇట్లా పలుకుతున్నాయి. నేను ఏమి చేయాలను స్వామి?
మనకైనా వృద్ధ వయసులోనైనా ఇప్పుడు మనకు పనులు చెప్పుచున్నది.
అవును స్వామి,
మన యొక్క పుత్రిక మన గర్భవాసమున జనముందినని నమ్ముకున్నాము. కానీ ఈ వేళ ఈమెకు ఇంత చెడు బుద్ధి ఎక్కడికెళ్ళొచ్చేనమ్మా?
అవును నిజముగా కదా స్వామి.
చలిమని, నా ముద్దు కోడాల నా మీద దయ ఉంచు బాలికామాని.
ఏ నా ముద్దు కోడల నా మీద దయలుంచు బాలికామాని,
కోడల న్యాయముగా లేవో బాలిక మామియే,
ఏ నా ముద్దు కోడాల నా మీద దయ ఉంచు బాలికామాని.
ఏ నా ముద్దు కోడల నా మీద దయలుంచు బాలికామాని,
కోడల న్యాయము సోలకే బాలిక మామియే,
నీవు నా మీద దయ ఉంచి మమ్ముల మళ్ళించు బాలికామాని.
నీవు మా మీద దయ ఉంచి మన్నించుకొన్నలో బాలిక మామియే,
కోడలా
నీవు మా మీద దయ ఉంచి మన్నించుకొన్నలో బాలిక మామియే.
కోడలా, అమ్మా, నీవు ఇన్నొద్దులైనా నన్నైనా ఒక తండ్రి భావమైనా నువ్వు నన్ను చూసుకొని, తల్లి లెక్క చూసుకొని, అత్తమామలైనా నీవు తల్లి లెక్క చూసుకొని, ఏమిటమ్మా ఇప్పుడు నువ్వు చాలా మమ్మల్నైనా బాధలు పెట్టుచూ ఈ వృద్ధ వయసులో మమ్మల్ని పనులు చేయమంటున్నావు.
ఏమిటి మామయ్య? తండ్రి లెక్క చూసుకున్నావు,
మేము పనులు చేసే వయసులో ఉన్నామా తల్లి? నీవు బుక్కుడు పెడితే మేము తిని ఈ గృహస్థలములో కూర్చుండే వాళ్ళము. ఈ దుర్బుద్ధి నీకు ఎక్కడికెళ్ళొచ్చినమ్మా?
నిజమంటావా? ఇక మన్నించు గిన్నించు మాటలట్టించుడే వృద్ధులారా,
ఏ మన్నించ గిన్నించ మాటల వృద్ధులారా,
తెగ మన్నించు గిన్నించు మాటలట్లుంచుడే వృద్ధులారా,
మన్నించు గిన్నించు మాటల
మీరు ఇన్నెల్లెవర కాదు ఇంపు తొసుకి ఇంప వృద్ధులారా,
మీరు ఇన్నళ్ళవరగదు ఇంపుదకు
వృద్ధులారా
మీరు ఇన్నెల్లెవర కాదు ఇంపు తొసుకి ఇంప వృద్ధులారా.
మీరు ఇన్నళ్ళవరగదు ఇంపుదకు వృద్ధులారా.
ఏ మామయ్య,
అమ్మా కోడలా.
చూడు, ఇన్నాళ్ళు నేను ఊరుకున్నాను, ఎందుకనగా వృద్ధాప్యం అంటే మీరు చాతగాని వారిని చెప్పి ఊరుకున్నాను.
ఏమిటి తల్లి? ఆ అవును
కానీ ఇప్పుడు కూర్చుండి తింటే నేను ఓర్చుదాను కాదు. ఇన్ని రోజులు మామ ఏదో అని చెప్పి నా తండ్రి లెక్క అనుకున్నా, నా తల్లి లెక్క అనుకున్నా, కానీ ఇన్నాళ్ళు అట్లా అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను ఓర్చేదాను కాదు, నేను ఊరుకుండేదాన్ని కాదు మామయ్య.
తల్లి, మమ్మల్నైనా ఈ వయసులో తిప్పలు పెట్టకమ్మా, నీకు పుణ్యముట్టున్నది తల్లి.
అమ్మా కోడలా, అత్త మామలన్నిట్లు అరాడి పెట్టుట బాలికామణి.
అత్త మామల నిట్లు అరడి వేటుట బాలికా మానియా,
అమ్మా మైలా ఆ
అత్త మామల నిట్లు అరడి వేటుట బాలికా మాని,
నీ చిత్తమెట్లా జనో సబంధు నందిక బాలికామణి.
నీ చిత్తమెట్లొప్పెనో చింతించు మదిలోన బాలికా మానియా,
నీ చిత్తమెట్లా చేనో చింతింతు మదిలోన బాలికామణి.
నీ చిత్తమెట్లొప్పెనో చింతించు మదిలోన బాలికా మాని.
అమ్మా, అత్తాయిలను మామయ్య గారినైనా ఒక్క కన్న తండ్రి స్వభావము మామయ్యను చూడవలను, అత్తాయిలను ఒక కన్న తండ్రితో స్వభావము చూడాలని చెప్పి మరి యొక్క ఏనాడైనా మమ్మలను ఆరడి పెట్టడానికి ఇది భవ్యము కాదు, ఇది నీకు న్యాయము కాదు తల్లి. నా యొక్క మాటలైనా వినండి అమ్మా.
నిజమా?
అవునమ్మా, అవునమ్మా.
మీరు ఆయాస పెడుతున్నానా? ఇక చెప్పిన పని మీరు లొప్పుగా చేయుడే వృద్ధులారా,
చెప్పిన పని మీరు ఒప్పుగా చేయుడి వృద్ధులారా,
ఇక చెప్పిన పని మీరు ఒప్పుగా చేయుడే వృద్ధులారా,
చెప్పిన పని మీరు ఒప్పుగా చేయుడి వృద్ధులారా,
ఇంకా తప్పిన మిమ్ముల దండించుదానను వృద్ధులారా,
తప్పిన మిమ్ముల దండించువారను వృద్ధులారా,
ఇంకా తప్పిన మిమ్ముల దండించుదానను వృద్ధులారా.
మేము తప్పిన మిమ్ముల దండించెదానను వృద్ధులారా.
ఏ మామయ్య తాయిలా
అమ్మా కోడలా,
చూడు, చెప్పిన పని నేను చెప్పిన ప్రకారము చేయండి. ఒకవేళ మీరు చేయలేదనుకో నేనుగా మిమ్మల్ని కొట్టుడే కొడుతీగా. నేను
మమ్మల్నైనా పని చేయకుంటే చాలా దెబ్బలు కొడుతున్నావా తల్లి?
దెబ్బలు కొడుతున్నాను, ఎన్నో హింసలు పెడుతున్నాను.
ఇది ఏమిటమ్మా సర్వేశ్వర అధీనదయాల, ఇది ఏమి మాకు ఇది నోచుకున్న నోము ఫలమా, రాసుకున్న రాత ఫలమా? ఈ వృద్ధ వయసులో మమ్మల్ని ఇంత తిప్పలు పెడుతున్నావు.
లేదు, చెప్పిన పని చేస్తేనే సరి.
న్యాయమానీకుడుల నడియడబేటుట బాలికామాని,
న్యాయమామను
నడియాడబేటుట
బాలికామణి.
ఏ న్యాయమానికి కన్నడి ఎడబెట్టుట బాలికామాని.
బాలికామణి
పని చేయుట నీకిది పాటి కాదమ్మారో బాలికామాని.
నీవు చేయు భయమున నేను కనీదిగా బాలికామణి.
పనులు చేయుమనుట నీకు భవ్యమ తల్లిరో బాలికామాని.
పనులు చేయు నీకు భవ్యమ తల్లిరో బాలికామణి.
అమ్మా
ఏమిటి మామగారు ఏమన్నావు?
కోడలా, గీ వయసులో మా మీద నీవైనా మా మీద చెరుతూ పంతము కడుతున్నావు. గీ వయసులో మేము ఏమి చేస్తాము? నీవు కొట్టినా నీదైనే, తిట్టినా నీదైనే, మమ్మల్నైనా రక్షించినా నీదైనే తల్లి, మాకు చాతగాదిగా. నీవు ఏమి ఏమి చేసినా నీ దయ తల్లి.
మీకు చేత కాదు. ఆ తినుడికి చేతులు వస్తాయి, కాళ్ళు వస్తాయి. పని చేసుడికి అంటే కాళ్ళు రావు, చేతులు రావు. అంటే మీకు చేత కాదు కదా.
సరివిశాల ఏమి చేయువాడను తల్లి?
ఇక చేతవానికి చేతవాని తిరు ఈ తిరు మాటల వృద్ధులారా,
ఎగ చేసేవారికి నీ రీతు మాటల వృద్ధులారా,
ఇక చేతగాని వారికి తిరు మాటల వృద్ధులారా,
చేత గారి వారికి తిరు మాటల వృద్ధులారా,
ఇంకా ఏ తిరువైనను నేను వచ్చుదాన కాదు వృద్ధులారా,
మీరు ఏ తీరు భక్తులు వసుధరులు కాదు వృద్ధులారా,
నేను వచ్చుదనను గాను వృద్ధులారా.
నేను వచ్చు ధరను కాదు వంపురాయి.
వృద్ధులారా.
ఏ మామయ్య చూడు, చేతగాని వారు మీరు.
అమ్మా
మరి మీ చేతగాని వారికి మాటలు ఎట్లున్నాయి? మీకు చేతగానట్లు మాటలు ఉన్నాయా?
మాటల తల్లి,
మీరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు అయితే ఇట్లా మాట్లాడుతున్నారు.
మేమైనా వయసుకు పెద్ద, బుద్ధికి పెద్ద, నీకైనా నీతి బుద్ధి మాటలు చెప్పుచున్నాము. నీ మీద చెరుతూ పోతలేము తల్లి. మా యొక్క పాపము మా యొక్క ఉసురుడికి తలుగుచున్నది.
నాకా?
మమ్మల్నైనా నెత్తి మీద పొడుస్తున్నావు, చెంపల మీద పొడుస్తున్నావు.
అవును,
ఈ వృద్ధ వయసులో నీవు కోడలు మాకు అన్నం పెట్టాలా, మమ్మల్ని దెబ్బలు కొడుచున్నావు, నీకు భవ్యము కాదు తల్లి.
భవ్యము కాదా?
ధరణి చింతల చెరువు పురమందు నెలకొన్న బాలికామణి,
ధరణి చేతల చెరువు పురమందు నెలకొన్న బాలిక
ఏ ధరణి చింతల చెరువు పురమందు నెలకొన్న బాలికామణి.
ధరణి చింతల చెరువు.
యా మారుతి వరుడేగా మమ్ము రక్షించో అమ్మా.
ఏమైంది?
ఏమన్నావత్తాయిలా?
అమ్మా, ఆ యొక్క మారుతి వరుడైన మమ్మల్ని రక్షిస్తున్నాడు. నీవైనా ఇలాంటిగా పలుకుట నీకు ఇది భవ్యము కాదు తల్లి.
నిజమా? మీ మాటలకే సరే, మీ మాటలు మీకే సరి, నా ముందర పనికి రావు నతి మోదమునల్. నా ముందర పనికి రావు నతి మోదమునల్, నా ముందర పనికి రావు నతి మోదమునల్. నేనేమి చెప్పుచుందును, ఏ మారక తిరుగు మీరు జాజ్ఞలో మీరు.
ఓ ఆ
అమ్మా తాయిలా, మీరు శ్రీరంగ నీతులు ఎన్నో చెప్పుతున్నావు, నీ మాటలు నా ముందట ఏమి పనికి రావు అత్తాయిలా.
ఏమన్నావు తల్లి? అవునమ్మా, ఆయుధమంటున్నావు తల్లి.
ఆ నేను చెప్పిన మాటలు
కోడలి అత్తకు చెప్పుడా అమ్మా, కోడలే అత్తకు చెప్పుట యాడను వినియుండలేను నతిమోదమునా.
దైవమా
నేడిట్లు బలుకుచుంటివి, నేడిట్లు బలుకుచుంటివి కూడదు ఇది బుద్ధి నీకు కోమలగాత్రి.
ఇప్పుడైనా అత్తకు మామకు కోడలు సత్యకి పని చెప్పుడు జరుగుతున్నది. ఈ యొక్క మూడో ఘటం సమాప్తి. ఈ యక్షగానము భక్త పుండరీక చెప్పేవారు గజ్జల రాజేశ్వరి బృందం వారిచే ఆ యొక్క శ్రీనివాసు, లచ్చన్న, శంకరు, పరమేశ్వరు, చిన్నరాజేశ్వరు, రాఘవులు, గడ్డము సాయన్న, యాదమ్మ, శకుంతల. గ్రామం mukthapoor. మంగళములు గంచెలే తనయా, మంగళములు సంజీవరాజా,
ఆ మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ,
ఆ మంగళములు హంజిలే తనయా, మంగళములు సంజీవరాజా.
ఆ మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ.
బంగారు పల్లెములోను రంగుగా జ్యోతులు వెలుగగాను.
ఆ బంగారు పల్లెరములతోను రంగుగ జ్యోతులు వెలుగగను.
ఓం శాంతి. కోసాయ మంగళం, కోసాయ మంగళం.
శాంతి శాంతి సర్వినో చెవును సుఖినో భవంతు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.